కౌశిక్ రెడ్డి గారు నా దగ్గర కోర్టులో నౌకరు పెట్టిస్తానని 20 లక్షలు తీసుకున్న మాట వాస్తవం. ఇవాళ ప్రమాణం చేయడానికి మేము రమ్మన్నాం, ఆయన రాలేదు. ఇవాళ మేము గుడికాడ సిద్ధంగా ఉన్నాం ప్రమాణం చేయడానికి. తడి బట్టలతోని నా ఫ్యామిలీతో సహా కౌశిక్ రెడ్డి గారు నా దగ్గర కోర్టులో నౌకరు పెట్టిస్తాను 20 లక్షలు తీసుకున్న మాట వాస్తవం. అందుకే గత సంవత్సరాల 2 సంవత్సరాల కాలంగా ఆయనకు సవాల్ విసురుతున్నాను. ఏ రోజు సవాల్ స్వీకరించలే. కానీ మా మంత్రి గారి మీద అన్యాయంగా, అక్రమంగా, ఎలాంటి ఆధారాలు లేకుండా బూడిద కుంభకోణంలో ఆరోపణలు చేస్తూ ప్రమాణం చేస్తావా హైదరాబాద్ రమ్మని చెప్పాడు. అంతకు ముందే మేము చెప్తున్నాం, మంగళవారం నాడు మా చెల్పూరు హనుమాన్ టెంపుల్ పవిత్రమైన టెంపుల్, నువ్వు రా అని చెప్పి సవాల్ విసిరాం. సవాల్ స్వీకరించినానని ఇప్పటి వరకు రాలేదు. మేము ప్రమాణం చేయడానికి అని వస్తే సిద్ధంగా ఉన్నాం.
జై శ్రీరామ్. కొబ్బరి కొట్టుకో.
కోర్టుల్లో నౌకరు పెట్టిస్తాను పైసలు వసూలు చేసిన కౌశిక్ రెడ్డి, నేను పైసలు అడిగితే గత 2 సంవత్సరాల కాలంగా నా పైసలు కావాలని అడిగితే నా మీద అక్రమంగా ఆడవాళ్లతో కేసు పెట్టించి 21 రోజు జైల్లో నన్ను అక్రమంగా బంధించిన దుర్మార్గుడి కౌశిక్ రెడ్డి అని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాం. కౌశిక్ రెడ్డి గారు, నీకు ఈ నియోజకవర్గంలో నీ వసూళ్ల గడ్డమత్తాడు, నీ ఇసుక వసూళ్ల గడ్డమత్తాడు, నీ దందాల గడ్డమత్తాడు అని చెప్పి ప్రభాకర్ నా మీద అక్రమ ఆరోపణలు చేస్తున్నావు కౌశిక్ రెడ్డి, అవి మానుకో అని చెప్పి సందర్భంగా మేము హెచ్చరిస్తున్నాం.